అందరికీ నమస్కారం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యాలయంలో డైరీ ఆవిష్కరణకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన గౌరవ పెద్దలు, బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు, మనందరి అభిమాన నాయకులు అన్న కల్వకుంట్ల తారక రామారావు గారికి, ఇంకో అతిథి మన అందరి అభిమాన నాయకులు KCR గారి కుడి భుజం అన్న హరీష్ అన్న గారికి, గౌరవ పెద్దలు అన్న మధుసూదనాచారి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు మరి 2025 రాష్ట్ర ప్రజలకి, అలాగే ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ సైనికులైన కుటుంబ సభ్యులందరికీ మేలు జరగాలి అని చెప్పి మనస్ఫూర్తిగా వారిని కోరుకుంటూ, భగవంతుడిని కోరుకుంటూ వారందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే వేదిక మీద ఉన్న మా అన్నలందరి ఇద్దరికీ అన్న నాదొక విజ్ఞప్న, మనం డైరీ ముద్రించినట్టే ఒక క్యాలెండర్ని కూడా ముద్రించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటానికి ఎన్ని హామీలు అయితే ఇచ్చిందో ఆ అన్ని హామీలతో కూడిన ఒక క్యాలెండర్ని ప్రతి కుటుంబానికి ఇవ్వాలని, తద్వారా వాళ్ళు ఏం నెరవేర్చగలిగిరు, ఏం నెరవేర్చలేకపోయారు, నెరవేర్చనందుకు నిలదీస్తుంటే ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారో మన కార్యకర్తలకు కూడా సులువుగా అర్థమయ్యే విధంగా, ప్రజలకు కూడా సులువుగా అర్థమయ్యే విధంగా ఇది దోహదపడుతుంది. కాబట్టి దయచేసి ఒక క్యాలెండర్ని కూడా తయారు చేసి వాళ్ళ హామీలను కూడా ఒక్కసారి మరొక్కసారి ప్రజల్ని ప్రతి ఇంట్లో గుర్తించుకునే విధంగా చేయాల్సిందిగా నేను మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం, ఏదైనా అవకాశం వస్తే మరి ప్రజలకు ఏ విధంగా మేలు చేయాలి, రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, రాష్ట్రానికి ఏ విధంగా మంచి పేరు తీసుకురావాలని ఒక ముఖ్యమంత్రి కానీ మంత్రులు ఆలోచిస్తూ ఉంటారు. కానీ వాళ్ళు ఉన్న ముఖ్యమంత్రి నిజంగా తెలంగాణ ప్రజలు చేసుకున్న దురదృష్టం, ఆయనకు ఈ రాష్ట్ర ప్రజల పట్ల ప్రేమ లేదు. మరి ఈ రాష్ట్రం తెలంగాణ నిన్న మొన్న మాట్లాడుతూ కూడా ఉద్యోగస్తులందరి గురించి మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఉద్యోగులు బాగుండే అని మాట్లాడుతున్నాడంటే మరి అయినా ఎంత తెలంగాణ ద్రోహియో ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు KCR గారు చావు నోట్లో తలపెట్టి తెలంగాణ కోసం కొట్లాడి తెలంగాణ జరుగుతున్న అన్యాయాన్ని మరి ప్రపంచానికి చాటి చెప్పి అందరినీ ఒకతాటి మీదకి తీసుకొచ్చి తెలంగాణను సాధిస్తే, సాధించుకున్న తెలంగాణ మరి సాధించిన ప్రగతి 10 ఏళ్లుగా ప్రతి వర్గానికి ప్రతి కులానికి జరిగిన మేలు, ప్రతి పేదవాడి ముఖంలో చిరునవ్వు ఉండే విధంగా KCR గారు రచించిన సంక్షేమం, KCR గారు చేపట్టిన అభివృద్ధి మరి ప్రజలకు పరిపాలన అందుబాటులో ఉండే విధంగా మరి ఏ విధంగా కార్యక్రమాలు శ్రీకారం చుట్టారో అందరికంటే ఆఖరణ ఏర్పడ్డ తెలంగాణ భారతదేశంలో ఏ విధంగా తలమానికంగా మరి నంబర్ 1గా వెలిగిందో మరి ప్రజలందరికీ తెలుసు. కానీ మరి పోయిన ఎన్నికలప్పుడు పెద్దలు మధుసూదనాచారి గారు అన్నట్టు అందరూ మార్పు అని అంటే ఇదేదో బ్రహ్మాండంగా ఉంటుంది, కేసీఆర్ గారు ఇచ్చింది చాలు కానీ ఇంకా ఎక్కువ ఇస్తా అంటున్నాడు అని ప్రజలు కొంత భ్రమపడి మరి ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తే జరిగిన నష్టాన్ని ఈరోజు గుర్తు చేసుకుంటా ఉన్నారు, జరిగిన మరి నష్టాన్ని ఈరోజు బాధపడతా ఉన్నారు. మరి ఆ రోజు ఒక పొరపాటు జరిగింది, తిరిగి దీన్ని ఏ విధంగా సరిదిద్దుకోవాలి, ఆ అవకాశం ఎంత తొందరగా వస్తుందా అని మరి ప్రజలందరూ ఎదురు చూస్తున్న పరిస్థితి మనం గ్రామాల్లో పోతే కనిపిస్తూ ఉంది. కొన్ని రోజులు నిశ్శబ్దంగా ఉన్నారు, కానీ ఈరోజు గ్రామాలకు పోతే ప్రతి ఒక్కరూ మీరు కష్టపడండి, మేము మీకు తోడుగా ఉంటాం, తిరిగి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసుకుందాం, దానికి మా సహకారం మా వంతు పాత్ర కూడా మేము పోషిస్తామని కార్యకర్తలు నాయకులకు నమ్మకాన్ని విశ్వాసాన్ని కల్పించే పరిస్థితి ఈరోజు ఉంది. దానికి తగినట్టు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా అన్నట్టు 2025లో మరి మనమందరం కూడా సైనికులుగా మన నాయకులను కాపాడుతూనే ఈ పార్టీని పటిష్టం చేయటానికి ఆ రోజు కేసీఆర్ గారు అమలు చేసిన సంక్షేమాన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ప్రజలకు చేరవేసే క్రమంలో వారధులుగా మనమందరం కూడా కష్టపడదాం. అలాగే మనం నిన్న మొన్న చూస్తూ ఉన్నాం, మరి కేసీఆర్ గారు బయటికి రానప్పుడు కూడా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా వాళ్ళు ఇచ్చిన హామీల నుంచి వెనక్కి పోతుంది, అధికారంలోకి వచ్చేటప్పుడు అందరికీ అన్నీ అని చెప్పి ఇవాళ కొందరికే కొన్ని అని చేస్తున్న క్రమాన్ని ఎక్కడికక్కడ ఎండగడుతున్న మరి తీరు చూసి ఓర్వలేక అక్రమంగా కేసులు పెట్టి ఏ విధంగా మరి ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో మనం గమనిస్తున్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఒకటి గమనించాలి, కేటీఆర్ గారి మీద ఇంకెవరి మీద కేసులు పెట్టినా మరి తప్పకుండా 2001లో ఏర్పడ్డ టీఆర్ఎస్ పార్టీ అనేక కేసులు చూసింది, అనేక పోరాటాలు చేసింది, తిరిగి తలెత్తుకొని మరి ఆ రోజు తెలంగాణ మీ మెడలు వంచి తెలంగాణ సాధించిన చరిత్ర కేసీఆర్ గారిది. ఈరోజున్న బీఆర్ఎస్ది అయితే తప్పని పరిస్థితిలో మరి ఈరోజు మీరు మరి కేటీఆర్ గారి మీద కానీ నాయకుల మీద అక్రమంగా కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు.
పునరాలోచించుకోండి. ఇప్పటికే చాలామంది నిజమైన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇది సరి అయింది కాదు, ఇది మీ పద్ధతి మార్చుకోమని ముఖ్యమంత్రి గారికి కూడా సూచిస్తున్న విషయాన్ని మనం ఇవాళ గమనించాల్సిన అవసరం ఉంది. కానీ మీరు ఒకళ్ళిద్దరి మీద కేసులు పెట్టినా బీఆర్ఎస్ పార్టీలు మరింత దృఢంగా సైనికులుగా రేపు బయటకు వస్తారు. కానీ దీనికి కాంగ్రెస్ పార్టీ భారీ మూల్యాన్ని చెల్లించుకోవాల్సిన అవసరం ఉందనే విషయాన్ని గమనం లేక పెట్టుకొని ముందుకు పోవాలి కాంగ్రెస్ పార్టీ వాళ్ళని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన మీద ఈరోజు ఒక ప్రధానమైన బాధ్యత ఉంది. ప్రధాన ప్రతిపక్షంగా ప్రజలకు వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ అమలయ్యే విధంగా, అలాగే ఈ పార్టీని పటిష్టం చేసే విధంగా మనమందరం కూడా సైనికులుగా మరింత దృఢంగా తయారై ఈ పార్టీని, నాయకుడిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి అందరికి కూడా ఈ వేదిక నుంచి తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ, జై KCR.